అనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు మన శెట్టిపల్లి రఘురామరెడ్డి సార్ గారికి, అలాగే శాసన మండలి సభ్యులు రమేష్ యాదవ్ గారికి, అలాగే mydukur నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లి నాగేంద్రన్న గారికి, నాతోటి ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి అధికారులకు, అనధికారులకు, ఇక్కడికి వచ్చిన మహిళా మహిళలకు, అలాగే media, electronic and print media మిత్రులందరికీ నా ప్రత్యేక నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు మీరందరూ ఇక్కడికి సమావేశం కావడానికి కారణం ముఖ్యంగా జగనన్న అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనము గత ప్రభుత్వాల్లో చాలా మంది ముఖ్యమంత్రులను చూశాం. మన ఆంధ్రప్రదేశ్ కానీ ఉమ్మడి రాజధాని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్లస్ తెలంగాణ కలిసి ఉన్నప్పటి నుంచి గత ముఖ్యమంత్రులు చూశాం. కానీ ఈసారి మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత తర్వాత గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ పరిపాలించారు. కానీ ఆయన పరిపాలన ఎలా ఉండింది, ఆయన సంక్షేమం ఎలా ఉండింది అనేది మా అందరికన్నా మీకే ఎక్కువ తెలుసు. ఎందుకు తెలుసు అంటున్నానంటే, గతంలో ఆయన ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారంగా పోల్చుకుంటే ఆరు వందల అనివిగాని హామీలు, ఆరు వందల హామీలు ఇచ్చి అందులో కనీసము ఒక్క పర్సెంట్ కూడా చేయనటువంటి గత ముఖ్యమంత్రి ఆయన. కానీ ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పూర్తిగా పాదయాత్ర మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆ తర్వాత మీ అందరి మన్ననలు పొంది భారీ మెజార్టీతో నూట యాభై ఒక్క స్థానాలు గెలిచి ముఖ్యమంత్రి అయిన మన ఏకైక ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను మీకు చెప్పుకోవడానికి సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలు ఒక ఖురాన్గా, ఒక బైబిల్గా, ఒక భగవద్గీతగా భావించి నేను చెప్పిన పథకాలన్నీ అమలు చేయాలి అనే ఉద్దేశంతో మనకు పూర్తి ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా వచ్చింది. ఆ కరోనా టైంలో కూడా మన కుటుంబాల్లో కనీసం మనము మన బజార్లోకి వచ్చి ఏదైనా వస్తువులు కొనాలన్నా బయట తిరగాలన్నా కూడా భయపడేవాళ్ళం. అలాంటి సమయంలో కూడా ఆయన మన రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏ ఏ అవసరాలున్నా కూడా ప్రతి ఒక్క కుటుంబానికి చేరవేసి అనేక పథకాలు లబ్ధి పొంద అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేలా అన్ని పథకాలు అమలు చేస్తూ ఆయన పరిపాలన సాగించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఎన్నికల సమయం ఆసన్నమైంది. ఈ ఎన్నికల సమయం ఆసన్నమైంది కాబట్టి మనమందరము ఆలోచన చేసి ఓటు వేయాల్సిన విషయము. ఎందుకంటే మళ్ళీ మనం జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుంటేనే ఇప్పుడు ఏ ఏ పథకాలైతే మీకు అమ్మఒడి అయితేనేమి, ఆసరా అయితేనేమి, చేయూత అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, నేనే మీకు చెప్పాల్సిన పని లేదు. ప్రతి ఒక్క స్కీమ్స్ అయితేనేమి, ఇవన్నీ మళ్ళీ మళ్ళీ రావాలంటే జగనన్నే ముఖ్యమంత్రి కావాలి. జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే మన పెద్దాయన మళ్ళీ శాసనసభ్యులు కావాలి. మన పెద్దాయన శాసనసభ్యులు కావాలంటే మనమందరము మన అమూల్యమైన ఓట్లను వేసి వేయించి అఖండ మెజార్టీతో మన పెద్దాన్ని గెలిపించుకుంటేనే ఈసారి మళ్ళీ ఆయన శాసనసభ్యులుగా చేసుకొని మళ్ళీ జగనన్న కేబినెట్ లో మంత్రిగా చూసుకోవాలని చెప్పి మన ఆశ. అందుకు కాబట్టి మీరందరూ మేము చెప్పేదానికన్నా మీ మనసాక్షిని అడిగి మళ్ళీ ఒకసారి జగనన్నను దీవిస్తేనే మళ్ళీ మన పెద్దలు రఘురామరెడ్డి గారు ఎమ్మెల్యే అవుతారు, తర్వాత మంత్రి కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుకు కాబట్టి మన పట్టణాలు అయితేనేమి, మన రాష్ట్రం అయితేనేమి అన్ని మనం సుభిక్షంగా ఉంచుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనం జగనన్నకు ఓటు వేసి గెలిపించుకోవాలని చెప్పి నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.